పులివెందుల పట్టణంలోని నగరిగుట్ట, రాజారెడ్డి కాలనీ, విజయ హోమ్స్ వాసులకు గత కొద్ది రోజులుగా పట్టణంలో వరుస దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలంటూ పులివెందుల డీఎస్పీ మురళినాయక్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటికి తాళం వేసి బయట ప్రదేశాలకు వెళ్లేవారు పోలీస్ స్టేషన్లో సమాచారం అందించి పోలీసులకు సహకరించాలని, అలాగే ప్రతి ఒక్కరూ విధిగా ఇంటికి సీసీ కెమెరాలు అమర్చుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్బన్ సీఐ జీవన్ గంగానాథ్ బాబు, రూరల్ సీఐ వెంకటరమణ, ఎస్ఐ నారాయణ, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
సో కొత్త వ్యక్తులు టూ వీలర్లు కానీ ఎవరైనా కానీ పిల్లలు ముసలోళ్ళు కానీ చేస్తూ ఉండేది. ఒక ఇరవై ఇరవై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు చైన్లు లాక్కోవడము, సెల్ ఫోన్లు దొంగలు చేయడము, బ్యాగ్లు పిక్ చేయడము, ఇళ్ళల్లో పోటుపోట దూరడము, ఇవన్నీ చేస్తున్నారు. సో ఇవన్నీ ఈ రోజు నుంచి బంద్ అయిపోతాయి. ఇప్పుడు మొన్న హీరో టేకింగ్ అనేటువంటిది అక్కడ మన హది రోడ్లో ఉందా వైన్ షాప్లో ఆడ చేసింటే ఈ దొంగలు బాగా ఇట్లా పాల్గొడతాను పోతాను. ఒకడు పొన్నవోలు సురేష్ అని ఒకడు, దాని తర్వాత ఒక అలెగ్జాండర్ అనేవాడిని పట్టుకున్నాం. నాలుగు లక్షల ప్రాపర్టీ ఇచ్చుకుంటే నాలుగు లక్షలు రికవరీ చేసినాం. గవర్నమెంట్ జైల్లో ఉన్నారు.